ఇదిగోండి అక్కో అన్నో, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా మీరు కూడా ఒకసారి ఒక మాట చెప్పండి. మన ఊర్లో గానైతే ఒక రోజుకి పదివేల రూపాయలు పెడితే ఎంత బ్రహ్మాండమైన హోటల్లో రూమ్ వస్తుందో మీరే చెప్పండి, ఒక రోజు రాత్రి స్టే చేసేదానికి. అదే జర్మనీ లాంటి దేశాల్లో పదివేల రూపాయలు పెడితే ఎట్లాంటి హోటల్ వస్తుందో మీరే చూడండి ఆ రూమ్ టూర్ని. ఇది ఒక బడ్జెట్ రూము. మా బొడవ డోర్ ఓపెన్ చేయగానే మంచి ఫ్లోర్ ప్లాన్ ఉంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే ఒకే ఒక రూము, కానీ కాఫీ కప్పులు ఇచ్చారు చూసా, బ్రహ్మాండం. కింద గ్లాసులు కూడా ఇచ్చారు, సోడా నీళ్ళు తాగొచ్చు, లేకపోతే మంచినీళ్ళు తాగొచ్చు. కాఫీ మిషన్ అయితే నాకు నచ్చింది. ఒకే ఒక కోజీ బెడ్, అంటే మెత్తగా హాయిగా మంచి పొరుపు ఉంది, స్టోరేజ్కి ప్లేస్ ఉంది, రూమ్ అంతా బ్రహ్మాండంగా ఉంది. కానీ ఒకే ఒక రూము. ఇది బడ్జెట్ హోటలు, ఒకరోజు రాత్రికి పదివేలు. చూడండి బాత్రూము పక్కనే ఒక బుల్లుగు రంగు, బా ఫ్యాషన్ ఫ్యాషన్ లాంటి సింకు, దానికి మంచి హ్యాండ్ వాషు, ఆ పక్కన వేడి నీళ్ళు చన్నీళ్ళు కొళాయి, పక్కన చెవులో గుబిలి గిబిలి తీసే ఇయర్ బడ్సు, అది చూడండి. దాంతోపాటు ఒక క్రీమ్ కూడా ఇచ్చారు, పేస్ట్ లాంటిది, గుడ్ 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 వైబ్స్ అంట. ఇంకా లోటాలు ఇచ్చారు, పుల్లు దొంకున్న తర్వాత పుక్కిలు ఇచ్చి ఊసేదానికి. ఇద్దరు ఒక కప్పులు ఉండొచ్చు ఈ రూమ్లో. పదివేల రూపాయలు ఒక రోజు రాత్రికి. ఇంకా టిష్యూలు ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో ఆ సింకు. కింద చూసా హెయిర్ డ్రైయరు ఇచ్చారు, ఒక టవల్ ఇచ్చారు, మొత్తం ఒళ్ళు తుడుచుకొని డస్ట్ బిన్ను ఉంది. ఇట్టా బాత్రూమ్ తలుపుకు కూడా ఒక టవల్ ఇచ్చారు. కింద ఒక టవల్ వేస్తారు, అది వాడగాకండి, అది కాళ్ళు తుడుచుకోను. ఇంకా పోతే బాత్రూంలో చూడండి మామూలు హ్యాండ్ షవర్ ఇచ్చారు, రెయిన్ షవర్ ఇచ్చారు. ఆహా సమ్మగా ఉంటుందబ్బా రెయిన్ షవర్లో కానీ స్నానం చేస్తేనా. ఇంకా డోర్ ఎదురుగానే ఈ బాత్రూము. ఇంకా బాత్రూముకి పక్కనే అద్దం ఇచ్చారు, పెద్ద అద్దం ఇచ్చారు అబ్బా. ఇంకా చూడండి ఈ తలుపు తీస్తే టాయిలెట్. టాయిలెట్లో వాటర్ గన్ ఉండదు, ఇక్కడంతా టిష్యూలు కదా దానికి. టాయిలెట్ గోడల రంగు అయితే బ్రహ్మాండంగా నెమలి కలర్లో ఉంది. ఈ పక్కన మొత్తం నాప్కిన్లు ఇచ్చారు, ఆ పక్కన డస్ట్ బిన్ ఇచ్చారు, దీని పక్కన టాయిలెట్ క్లీనింగ్ బ్రష్ ఇచ్చారు, టిష్యూలు ఇచ్చారు, ఫ్లష్ ఇచ్చారు. ఇంకా కొళాయిలు వాటర్ గన్లు ఏమీ లే, నీళ్ళే లే, డ్రై టాయిలెట్. చలి దేశాల్లో అంతా అట్టనే ఉంటుందిలే, టిష్యూలు వాడడమే అంతే. లైటింగ్ గీటింగ్ బాగుంది. ఇంకా తలుపు వేసిన తర్వాత మెయిన్ బెడ్రూమ్, బెడ్రూమ్ లోపలికి వెళ్ళేదానికి ఒక కర్టన్ కూడా ఇచ్చారబ్బా. ఆ కర్టన్ వేస్తే డోర్ క్లోజ్ అంతే, హ్యాపీ, ఇంకా ఏమీ డిస్టర్బెన్స్ ఉండదు, లైటు గీటు అంట. అట్టనే హనీమూన్కి వచ్చే కపుల్స్ అయితే బ్రహ్మాండంగా జల్సా చేసే మెత్తటి బెడ్. సెకండ్ హనీమూన్ కానీ టెన్త్ హనీమూన్ కానీ ఏదైనా కానీ సూపర్ కోజీ మెత్తటి బా సరైన బెడ్డు, రెండు దిండ్లు, పక్కన లైట్లు, వెనక మంచి డిజైను. అటా బెడ్ మీద కొనుక్కొని అట్టా టీవీ కూడా చూసుకోవచ్చు. పైన బోసు స్పీకర్లు, అద్భుతమైన సౌండ్ సిస్టము, ఎదురుగా మంచి కర్టను క్లోజ్ చేసేయచ్చు.
ఆ పక్కన లైట్లు ఇచ్చారు చూసారా, రీడింగ్ లైట్లు. ఎవరికైనా పుస్తకాలు చదివే అలవాటు ఉంటే వాళ్ళకి పనికి వస్తుంది. ఫోన్లు చూసుకొని కూడా లే, ఇంకా లైట్లు ఆపేసి కూడా ఫోన్ చూసుకోవచ్చు. పక్కన ప్లగ్ పాయింట్ కూడా ఇచ్చారు. నేనైతే పుస్తకాలు చదువుతాను, దానికే లైట్ నాకు బాగా పనికి వచ్చింది. అట్టనే ఒక సంచి కూడా ఇచ్చారు, అట్టనే హోల్డర్లు ఇచ్చారు. చీరలు లేకపోతే అమ్మాయిలు డ్రెస్సులు, లేకపోతే అబ్బాయిలు జీన్స్ ప్యాంట్లు, సూట్లు, షర్ట్లు, కోట్లు, టీ షర్ట్లు ఏదైనా తగిలించుకోవచ్చు. అంత ప్లేస్ ఉంది కిందకి హ్యాంగింగ్ చేసుకునేదానికి, సూపర్గా ఉంది. ఈ కవర్ కిందనే చూస్తే సోఫా లాగా కూడా ఉంది, హాయిగా కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఏడైతే లగేజ్ పెట్టుకోవచ్చు, చాలా ప్లేస్ ఉందిలే. ఇంకా పక్కనే చూసారనుకో, ఇదైపోయినా పని చేసుకోవాలన్నా, కాఫీ తాగాలన్నా, కూర్చొని అట్టా ఏమైనా లైట్గా చుక్కేయాలన్నా కానీ మంచి టేబుల్ ఇచ్చారు. కాఫీ మిషన్ అయితే అమోఘంగా ఉంది. పక్కన చూసారా క్యాప్సూల్స్ ఇచ్చారు. అబ్బో కాఫీ క్యాప్సూల్స్, దీంట్లో ఉంటుంది కాఫీ స్వామి, స్ట్రాంగ్ కాఫీ, నల్లటి కాఫీ అమోఘంగా ఉంటుంది. క్యాప్సూల్ వేసి కస్సని గొట్టంగానే వెనక నీళ్లు పోసుకున్న తర్వాత కాఫీ మిషన్లో ఇది పేరు మళ్ళీ చూపిస్తాలే కానీ ఆ కాఫీ మిషన్దే. ఇంకా రూమ్ తాళం ఇదే, రూమ్ డోర్ లాక్ ఓపెనింగ్ది, అంతా ఆటోమేటెడ్. ఇక్కడ వైఫై కూడా ఉంది, హాయిగా కూర్చొని అట్టా వెనక చేరి మాట్లాడుకోవచ్చు. సూపర్ ప్రైవసీ, మన మాటలు బయటికి వినిపివు, బయట వాళ్ళు మన ఇంట్లోకి రారు, అంటే రూమ్లోకి రారు. అదనమాట హోటల్లో ఉండే స్పెషాలిటీ కదా. ఇంకా చూడండి నీట్గా చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చారు, దాంట్లో కోకా కోలా నీళ్ళ బాటిల్ ఇచ్చారు. మనం ఏమైనా బాటిల్ తెచ్చుకుంటే అవి కూడా పెట్టుకోవచ్చు, చల్లగా పెట్టుకొని హాయిగా వెచ్చగా తాగొచ్చు. మంచి సోడా వాటర్ కూడా ఇచ్చారు, కోకా కోలా కూడా ఇచ్చారు చూసారా. ఆ పక్కనే సేఫ్, మనకేమైనా నగలు ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా ఉంటే హాయిగా దీంట్లో లాకర్లో పెట్టినట్టే నీట్గా సేఫ్లో పెట్టేసేయచ్చు. అది కూడా ఇచ్చారు బ్రహ్మాండంగా. పిరుము ఎక్కువైనా కానీ చూడండి ఎన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయో ఒక్క రూమ్ హోటల్లోనే, అంటే ఒక్క రూమ్ హోటల్ రూమ్ ఉంటుందా దాంట్లోనే. టీవీ కింద చూస్తే ఆ పొడుగుటి స్పీకర్ ఇచ్చారు, ఓఫర్ లాగా సూపర్ సౌండ్. ఒక కుర్చీ కూడా ఇచ్చారు, కూర్చొని హాయిగా ప్రశాంతంగా రిలాక్స్ అవుతా బెడ్ మీద ఒకవేళ కపుల్గా వస్తే కపుల్తో మాట్లాడొచ్చు, అదే పార్ట్నర్తో మాట్లాడొచ్చు, మొగుడు పిల్లం మాట్లాడుకోవచ్చు. అట్టనే ఏడు చూసారా, అట్టా విండోలో నుంచి ఆహ్లాదంగా చూడొచ్చు. పెద్ద బారు విండో, కర్టన్లు కూడా రెండు వెనక ముందు కనిపించకుండా మంచి కర్టన్లు కూడా ఇచ్చారు. అబ్బో ఇంకా బెడ్ని చూస్తే చెప్పనక్కర్లా, అలసిపోయి అట్టా పడుకుంటే నిద్రే నిద్ర. అట్టా టీవీలో ఏం కావాల్సి వస్తే అది చూసుకోవచ్చులే కానీ ప్రోగ్రాంలా. అట్టనే బెడ్ ఉండే కాడంతా కార్పెట్ ఇచ్చారు, అటుపక్క అంతా ఒట్టి టైల్స్ వేస్తున్నారు చూడండి. ఇక్కడ మంచి బ్రహ్మాండమైన అద్దం ఉంది చూడండి. అబ్బో డిజైన్ల అద్దము సూపర్గా ఉంది. అద్దంలో నేనేలే.
అట్టనే అట్ట హాయిగా ఎంజాయ్ చేస్తా ఉన్నా, మీకు రూమ్ చూపిద్దాం అనేసి. ఇంకా చూడండి, ఇక్కడ కాళ్ళకి షూ వేసుకొని ఒక పొల్ల కర్రపుల్ల ఇచ్చారు. లైట్ కూడా బ్రహ్మాండంగా ఉంది, నల్లగా అట్టా బార్లో ఉండే లైట్ లాగుంది, ఇంట్లో కిచెన్లో పెట్టే లైట్ లాగుంది డిజైన్గా. ఈడ చూడండి ఓపెనర్ కూడా ఇచ్చారు, కష్టపడబడలే, నోటితో ఓపెన్ చేయబడలే, ఓపెనర్ ఇచ్చారు. ఇంకా మెన్యూలు అన్నీ ఇచ్చున్నారులే కానీ అవన్నీ ఆ పౌచ్లో పెట్టుకోవచ్చు, అది కూడా బాగుంది. స్పేస్ని బాగా వాడుకోవడం అంటారు. ఇది కాఫీ మిషన్ పేరు. కోనాల బయట అంటే కాఫీ మిషన్ బాగుంది. అట్టనే కోట్లు గిట్లు, అదే చలికి ఆ కోట్లన్నీ ఎడ తగిలించుకోవచ్చు. ఇంత పొడుగునా ఇచ్చారు స్వామి, టీవీ పక్కనేనా చూడు ఎంత బాగుందో రూము. పైనంతా ఫైర్ డిటెక్టర్లు, స్పీకర్లు, అబ్బో అదిలే బో స్పీకర్ సౌండ్ బ్రహ్మాండంగా వస్తూ ఉన్నింది. ఇంకా నెమలి రంగులో ఉండే గోడ భలే ఉంది, ఆకుపచ్చగా సూపర్ అంటే సూపర్గా ఉంది. రేట్ ఎక్కువైనా కానీ సరే ఏం చేద్దామా, ఏడున్న రేట్లు అట్టే ఉంటాయి కాబట్టే చూడండి హాయిగా కూర్చోవచ్చు. ఇది రూమ్ లోపల జూమ్ జూమ్ చేసుకునే పెద్ద మిర్రర్ ఉంది, పెద్ద అద్దం దగ్గర నుంచి చూసుకోవచ్చు. ఏడ రాస్తున్నారు మీరే చూడండి, వాతావరణాన్ని కాపాడేదానికి నేల మీద వేసిన టవల్లే మారుస్తామని. నేల మీద వేసిన టవల్లతో కాళ్ళు తుడుచుకుంటాం కదా, దానికి ఏడ ఒక ప్లగ్ పాయింట్ కూడా ఇచ్చారు శుద్ధంగా ఛార్జింగ్కి. చాలా ప్లగ్ పాయింట్లే ఉన్నాయిలే ఛార్జింగులకి వాటికి వీటికి, యూట్యూబర్లకి అది ఇంపార్టెంట్. ఏడేమో కూలింగ్ కోసం ఏసీ, లేకపోతే హీటింగ్ కోసం హీట్ ఈవెంట్ లాగా ఇచ్చేసారు. ఇది కర్టను, మంచి రంగు అబ్బా, దిగ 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 అదే జిగేల్ జిగేల్ అని మెరస్తుంది కర్టన్, బాగుంది. ఏడ పడుకొని అట్ట హాయిగా రిలాక్స్ అయ్యి రూమ్లో ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు. ఈ లెక్కన రిలాక్స్ రిలాక్స్. ఈసారి నేను కపుల్గా రావాలి, ఒక్కడనే వచ్చే ఈసారికి మీకు రూమ్ చూపిద్దామని. ఇంకేముందిలే కానీ అన్నీ సర్దుకొని మూసుకొని దుప్పటి కప్పుకొని ఒక్కడనే హాయిగా లైట్లు ఆపుకొని ఇంకా ప్రశాంతంగా నిద్రపోతా. మీకు ఈ వీడియో లైక్ గీకు కొట్టాల్సింది నేను అక్కర్లే చెప్పడం, మీరే లైక్ కొడతారని నాకు తెలుసు. అట్టనే కమెంట్ కూడా చేయండి. మన ఊర్లో అయితే పదివేల రూపాయలకి ఎంత మంచి హోటల్ రూమ్ వస్తుందో కింద కమెంట్లలో చెప్పండి. హాయిగా ఎంజాయ్ చేస్తా, నేను ఇంకా ప్రశాంతంగా నిద్రపోతాను.